వీధి నాటకానికి తెరలేపినటువంటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, తెలుగుదేశం ప్రభుత్వం తనని అంతమొందించడానికి కృషి చేస్తుందని ఒక అభూత కల్పనతో మాట్లాడటం, లేదా హైకోర్టులో తన సెక్యూరిటీని ముఖ్యమంత్రిగా ఉన్న జూన్ 3 నాటికి ఏమైతే పరిస్థితి ఉందో అలాంటి సెక్యూరిటీ కల్పించాలి. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరూ అంతం చేసే పరిస్థితి కాదు. జగన్మోహన్ రెడ్డి గారిని జనమే అంతం చేశారు నిన్న ఎలక్షన్లో 11 సీట్లకు ఇచ్చి పరిమితం చేసి, కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కనీయకుండా ప్రజలు తరిమి తరిమి కొట్టారు ఈ రాష్ట్రం నుంచి. అది భరించలేనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు జనం నుంచి ఇంత చీత్కారం ఉంటుందా, ఇంత దయనీయంగా తనను ఓడిస్తారా, why not 175 ఉన్న జగన్మోహన్ రెడ్డి తను రిజల్ట్స్ చూసిన తర్వాత అప్పటికే ఆశల్లో ఉండి అప్పటికే రాజధాని ఏదైతే ప్రమాణ స్వీకారాన్ని జూన్ 9 ఏర్పాటు చేసుకుంటానని ప్రగల్భాలు పలికి తీరా రిజల్ట్స్ వచ్చేసరికి పిచ్చెక్కిన జగన్మోహన్ రెడ్డి గారు తనకి ఏదైతే ఒక మాజీ ముఖ్యమంత్రికి భద్రత ఎంత ఉంటుందో అంతే కల్పిస్తామంటున్నట్టు పోలీసు వర్గాలు. లేదు, నాకు భద్రత 986 మందితోటి బహుశా ఉత్తర కొరియా అధ్యక్షుడు తలదన్నేట్టుగా ఉన్నటువంటి భద్రతను ఏర్పాటు చేసుకున్న స్పెషల్ పోలీస్ ఏదైతే సెక్యూరిటీ గ్రూప్ యాక్ట్తో ఏర్పాటు చేసే ఒక యాక్టు, దాంతో 986 మందిని సెక్యూరిటీ ఏర్పాటు చేసుకొని బహుశా ఎవ్వరికి కూడా లేనటువంటి సెక్యూరిటీని ఏర్పాటు చేసుకుని అది నాకు ఇప్పుడు కావాలంటారు. దాన్ని ఇవ్వలేదు కాబట్టి పోలీసు వర్గాలు ఒక మాజీ ముఖ్యమంత్రికి ఏదైతే ఉంటుందో అదే సెక్యూరిటీ ఇస్తామంటున్నారు, అదే ఏర్పాటు చేస్తున్నారు. సహజంగా ఒక VIP భద్రత అంటే 100 మంది దాకా ఉంటారు అన్ని షిఫ్ట్లు కలుపుకొని, కానీ జగన్మోహన్ రెడ్డి గారికి 900 మంది పైచిలుకు భద్రత కావాలంటారు. అది ఇవ్వలేదు కాబట్టి నన్ను అంతమంది కుట్ర చేస్తారంటారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఒకటే సూటి ప్రశ్న, మీరే హత్యలు చేస్తున్నారు తప్ప ఈ రాష్ట్రంలో హత్య రాజకీయాలని రాష్ట్రానికి అలవాటు చేసింది, ఈ రాష్ట్రానికి తెలియజేసింది, ఈ రాష్ట్రంలో ఏర్పాటు చేసింది మీరు, మీ తండ్రి గారు, మీ కుటుంబం తప్ప తెలుగుదేశం పార్టీకి ఏ రోజు నుంచి కూడా, పార్టీ ఆవిర్భావం నుంచి కూడా తెలుగుదేశం పార్టీకి ఆ సంస్కృతి లేదు, తెలుగుదేశం పార్టీ ఆలోచన లేదు. అందున ప్రస్తుతం మన ముఖ్యమంత్రి జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాన్యశ్రీ chandrababu naidu గారు అభివృద్ధి ధ్యేయంగా పనిచేసే అలవాటు తప్ప ఇలాంటి కుట్ర రాజకీయాలు కానీ, హత్యా రాజకీయాలు కానీ, దుర్మార్గ రాజకీయాలు కానీ, లేకపోతే ప్రజల్ని ఎలిమినేట్ చేసేటువంటి పరిస్థితి లీడర్స్ని అలాంటి అలవాటు లేదు. నీ కాలంలో 5 సంవత్సరాల్లో 2000 మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని పొట్టన పెట్టుకున్నావు. చివరి ఆఖరికి నీ ఎంపీని కూడా జైల్లో పెట్టి కొట్టించిన సందర్భం. కాబట్టి హత్యా రాజకీయాలు నువ్వు నేర్పుతున్నావు, హత్యా రాజకీయాలు నువ్వు చేస్తున్నావు తప్ప ఎవరు కూడా తెలుగుదేశం పార్టీ ఆనవాయితీ లేదు, అది తెలుగుదేశం సంస్కృతిలో కూడా లేదు. మీరు ఇవాళ ఏదో విధంగా అబాస్పాలు చేయాలి తెలుగుదేశం పార్టీని, ఓడాం కాబట్టి ఇది ఎట్లో గట్లా ప్రజల మీదకి నెట్టాలి ఈ ప్రభుత్వాన్ని. ఎందుకంటే ప్రజా ప్రభుత్వంగా ఈ 2 నెలల్లోనే ప్రజలకు జవాబుదారీతనంగా అత్యంత బాధ్యతాయుతంగా 5 సంవత్సరాల ధ్వంసమైన పరిపాలన 2 నెలల్లోనే గాడిని పెట్టి ప్రజల ఆమోదాన్ని, ప్రజల హర్షాతిరేకాల మధ్య Chandrababu naidu గారు పరిపాలన చేస్తుంటే ఇవాళ అది ఓర్చుకోలేని నువ్వు నన్ను అంతమొందించటానికి జనం నవ్వుకుంటున్నారు. అయ్యా, మేము అంతమొందించాము కదా నిన్ను రాజకీయంగా, తిరిగి కొత్తగా ఎవరు అంతమొందించాలి నిన్ను, అవసరం లేదు, ప్రజా జీవితం నుంచి తరిమి కొట్టాము, ఇక నిన్ను చూడటం అంటే మమ్మల్ని మేము హత్య చేసుకున్నట్టే, కాబట్టి నీ ముఖం కూడా చూడటానికి సిగ్గుగా ఉందని జనం ఓ బ్రహ్మాండమైన తీర్పు ఇస్తే అది ఓర్చుకోలేని జగన్మోహన్ రెడ్డి గారు తను అధికార పార్టీ మీద లేదా తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి మీద ఒక అభాండం వేస్తున్న పరిస్థితి. జనం ఎవరు నమ్మటం లేదు, నమ్మలేదు కాబట్టి ఆ రోజు నీకు 151 సీట్లు ఇచ్చినా 5 సంవత్సరాల్లో నువ్వు 107 1 1 1 7 why not 175 అన్నా కూడా ఇవాళ 11 సీట్లకు పరిమితం చేసి ప్రతిపక్ష హోదా కూడా లేదు నీకు. ఎంత దారుణం అంటే నిన్ను అంగీకరించలేకపోయారు జనం. కానీ తమరు ఇంకా అర్థం చేసుకోకుండా, ప్రజాభిప్రాయాన్ని అర్థం చేసుకోకుండా, ప్రజలు ఏం కోరుకుంటున్నారో, ఎలాంటి పరిపాలన కావాలనుకుంటున్నారో, ప్రజలు ఎలాంటి నాయకుడు కావాలనుకుంటున్నారో ఆ నాయకుడిని ఎన్నుకొని ఆయన ద్వారా పరిపాలన చవిచూస్తున్నటువంటి పరిస్థితి. కానీ తమకి బాధగా ఉంది. నీ చెల్లెళ్ళు నేను రాష్ట్రంలో కోరుకున్నారు, మాకు రక్షణ కల్పించండి జగన్మోహన్ రెడ్డి గారిని గురించని. ఒక పక్కన షర్మిల గారు, మరో పక్క సునీత గారు. సొంత తండ్రిని కోల్పోయి అన్న మా నాన్నను చంపేశారు చూడంటే ఉదయం పూటేమో గుండెపోటు అన్నావు, సాయంకాలానికి గొడ్డలి పోటు అన్నావు, 3 సెకండ్ మరుసటి రోజు ఉదయంకి వచ్చేసరికి నారాసుర రక్త చరిత్ర Chandrababu naidu గారు అది చేయించారన్నావు. ప్రజలు అర్థం చేసుకున్నారు. హైకోర్టులు ఏం చెప్పినాయి, లేదా సిబిఐ, అసలు సిబిఐతో ఎంక్వైరీ చేయించమన్నావు. నువ్వు ప్రభుత్వంలోకి వచ్చినాక సిబిఐ ఎంక్వైరీ పని లేదన్నావు. కోర్టుల్లో ఒక ఆర్డర్ తెచ్చుకున్నావు, ఈ దీని గురించి చర్చించకూడదు అని. అంటే ప్రతి క్షణం నువ్వు ఈ రాష్ట్ర ప్రజలు అమాయకులు, ప్రజలు అర్థం చేసుకోలేరు, ప్రజలకు అవగాహన లేదు, ప్రజలకు జ్ఞాపక శక్తి లేదు, ప్రజలు నేనేం చెబితే తింటారు. ఎందుకంటే ఒక మోసగాడిని, హత్యా రాజకీయాల్లో రాటుదేలినటువంటి వాడిని, ఆ రోజు పరిటాల రవి లాంటి వారిని కూడా హంతమొందించినటువంటి కుట్రలో భాగస్వామిని, నన్నే నమ్మి ఓటేసి 151 సీట్లు తెచ్చినటువంటి జనాన్ని ఎలాగైనా మోసం చేయొచ్చు. ఒకసారి ఈ మోసంని ప్రజలు అర్థం చేసుకుని తిరగొట్టారు. అయినా కూడా మరొకసారి మోసం చేయాలనే ఉద్దేశంతో నువ్వు చేస్తున్నటువంటి ప్రయత్నాలు అయితే ఉన్నాయో ప్రజలు హర్షించే స్థితిలో లేరు, అంగీకరించే స్థితిలో లేరు. నీ హత్యా రాజకీయాలను జనం అర్థం చేసుకున్నారు. నువ్వెంత దుర్మార్గుడువో ఆఖరికి చెల్లి తల్లి అందరూ కూడా రోడ్ల వెంబడి తిరగాల్సిన పరిస్థితి వచ్చింది. నీ నుంచి రక్షణ వాళ్ళు కోరుకుంటున్నారు.
ఇవాళ నిన్ను అంతమొందించాల్సిన అవసరం తెలుగుదేశం ప్రభుత్వానికి కానీ ఈ కూటమికి కానీ ఎటువంటి పరిస్థితి లేదు, ఆలోచన లేదు. ఆలోచన చేసే తీరిక కూడా ఇవాళ అధినాయకుడు chandrababu naidu గారికి లేదు. కారణం, ఆయన చూస్తున్నారు ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుందో. రాత్రంతా నిర్విరామంగా ఈ అధికారులతోటి, పోలీస్ అధికారులు, కలెక్టర్లతో, ఆఫీసులతో రివ్యూలు చేస్తూ రాష్ట్రాన్ని ఎలా గాడిన పెట్టాలి, ధ్వంసమైన ఆంధ్రప్రదేశ్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి. ఒక పక్క హత్యా రాజకీయాల్లో రాష్ట్రం అల్లకల్లోలమైంది, గంజాయి రాష్ట్రంగా, గంజాయి హబ్గా ఆంధ్రప్రదేశ్ భారతదేశంలోనే ఒక గంజాయి హబ్గా మిగిలిపోయినటువంటిది. లేకపోతే ఈ యొక్క చీప్ లిక్కర్ తోటి ప్రజల జీవితం చెలగాటాడావు, అనేక మంది రాజకీయ నాయకుల్ని జైల్లో తోసేసావు, అనేక మందిని చంపించావు. తోట చంద్ర అయినటువంటి పల్నాడులో జై జగన్ అనలేదని జై chandrababu naidu గారు అన్నని గొంతు గోయించినటువంటి సంఘటన కాదా? గతంలో మాచర్లో జరిగిన సంఘటన, ఒక హత్యను పురస్కరించుకొని మా తెలుగుదేశం పార్టీ నాయకులు పోతే వాళ్ళ కారులతో ధ్వంసం చేసి వాళ్ళందరినీ రాక్షసంగా హింసించినటువంటి దాఖలా మీది కాదా? అంటే జనము మీరు మోసం చేయాలనుకుంటున్నారు. ఇంకా కూడా ఓడి నిన్ను కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా మిమ్మల్ని దారుణంగా ఓడించి ప్రజా జీవితం నుంచి బయటికి పంపించడానికి ప్రయత్నం చేస్తే ఇంకా సిగ్గు లేకుండా తగుదనమ్మంటూ గురువింద సామెతలాగా ఈరోజు వచ్చి నన్ను తెలుగుదేశం ప్రభుత్వం లేదా కూటమి ప్రభుత్వం అంతమొందించాలని చూస్తుంది. ఇవాళ Z+ కేటగిరీలో NSG సెక్యూరిటీలో ఉన్నాడు chandrababu naidu గారు. ఆయనకి ఎంత సెక్యూరిటీ ఉంది? ఒక మాజీ ముఖ్యమంత్రిగా నీకెంత సెక్యూరిటీ ఇవ్వాల్సిన అవసరం ఉందో, ఎంతైతే లిమిట్ పర్మిట్ ఉందో ఆ పర్మిషన్ ప్రకారం అధికారులు చెబుతున్నారు. దీంట్లో chandrababu naidu గారి పాత్ర కానీ, తెలుగుదేశం ప్రభుత్వం కానీ, కూటమి ప్రభుత్వం కానీ పాత్ర లేదు. అది జనానికి తెలుసు. నువ్వు మసిపూసి మారేడుగా చేయాలనుకుంటున్నావు. నువ్వు మాటలు చెబితే ఏదన్నా తప్పుడు మాటలతోటి అబద్ధాలతోటి ప్రచారం చేసుకొని గోబెల్స్ని మించిన ప్రచారం తమది. ప్రజలు మోసానికి గురవుతారు, ప్రజలు నమ్ముతారు, అమాయకులు అనుకున్నాం. ప్రజలు చాలా విజ్ఞులు, చాలా విజ్ఞాన సంపన్నులు, చాలా తెలివితేటలు ఉంది, జ్ఞాపక శక్తి కూడా ఉంది. కాబట్టి 5 సంవత్సరాలు నువ్వు చేసిన నిర్వాకానికి విసిగి వేసారినటువంటి ఆంధ్ర ప్రజానీకం నిన్ను తరిమి తరిమి కొట్టిన సిగ్గు రాకపోవటం శోచనీయం. చాలా బాధేస్తుంది మాకు. నువ్వు ఎలా తిట్టించావో chandrababu naidu గారు, సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నటువంటి chandrababu naidu గారిని 14 సంవత్సరాలు అప్పటికే ముఖ్యమంత్రికి చేసి సుదీర్ఘకాలం ప్రతిపక్ష నాయకుడిగా ఉండి దేశంలోని ఒక సీనియర్ రాజకీయ నాయకుడిగా ఒక వినూత్నమైన ఆలోచనలతో మంచి విజన్తో పనిచేసి రాష్ట్రాన్ని అగ్రగామి నిలబెట్టిన సందర్భం గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని కూడా 2014-19లో ఆంధ్రప్రదేశ్ని అగ్రగామి నిలబెట్టడానికి 34,000 ఎకరాల్ని రూపాయి ఖర్చు ఆంధ్ర ప్రభుత్వం నుంచి ఖజానా నుంచి లేకుండా సేకరించి అద్భుతమైన రాజధాని నిర్మాణానికి శ్రీకారం చుట్టడానికి ప్రయత్నం చేస్తే నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత దారుణంగా ఆ రాజధానిని విధ్వంసం చేసిన పరిస్థితి.
ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజే ఆ ప్రజావేదికను కూల్చినటువంటి పరిస్థితి. ఇవాళ chandrababu naidu గారు ఒక ప్రోగ్రాం పెడుతున్నంటే, రివ్యూ పెడుతున్నంటే అధికారులందరూ ఎంతో ముచ్చటగా ఆనందంగా ఆ యొక్క ఫీల్ అవుతున్నారు. chandrababu naidu గారి అలాంటి సమర్థవంత నాయకత్వం కింద ఈరోజు పనిచేసేటట్టు అదృష్టం కలుగుతుందని ఐఏఎస్, ఐపీఎస్ మిగతా ఆఫీసర్లు కూడా హ్యాపీగా ఉన్నారు. 5 సంవత్సరాలు ఏ రోజున ప్రెస్ మీట్ పెట్టావా? పరదాలు కట్టుకున్నావు. నువ్వు వస్తున్నావంటే చెట్లు నరికించావు. నువ్వు వస్తున్నావంటే ఎక్కడ వాళ్ళని అక్కడ అరెస్ట్ చేయించావు. అది ఈ రోజు ఉన్నదా? మా chandrababu naidu గారు చెబుతున్నారు, ఈరోజు ఎవరిని కూడా అక్రమంగా అరెస్ట్ చేయొద్దు, నా ట్రాఫిక్ అంతరాయం కలిగించకూడదు, అనవసరం ఆర్భాటాలు చేయొద్దు. ఇది ఒక ప్రజాప్రభుత్వం, ప్రజల పరిపాలనకు అంకితమైన ప్రభుత్వం, ప్రజల కోసం పనిచేస్తుంది. ఈ 5 సంవత్సరాలు నష్టపోయినటువంటి అనేక మంది బాధాతప్త హృదయాల్ని వారందరికీ అండగా ఉండాలి, వారందరికీ మేలు చేయాలంటే తలంపుతో ఇవాళ chandrababu naidu గారు పనిచేస్తున్నారు. మా మంత్రివర్గం అందరూ కూడా, ఎందుకంటే మీరు అంటుంటావు నేను ఇది ఎస్సీ ఎస్టీ బీసీలు నా సోదరులు, నా ఎస్సీ ఎస్టీ బీసీ అని. ఇవాళ chandrababu naidu గారు ప్రజా పరిపాలన చేస్తూ బలహీన వర్గాలకి అద్భుతమైన అవకాశాలు ఇచ్చి 24 మంది మంత్రులు ఉంటే 8 మంది మంత్రులు బీసీలకి అవకాశం ఇచ్చి అందున అద్భుతమైనటువంటి చాలా ఉన్నతమైనటువంటి శాఖలను కూడా కేటాయించిన సందర్భం. ఇవన్నీ ఓర్చుకున్న జగన్మోహన్ రెడ్డి మీరేమంటారంటే నన్ను అంతమొందించాలని చూస్తున్నారు. అంతం చేసే రాజకీయాలు, అలాంటి కుట్రలు కుతంత్రాలు కడప పులివెందుల కేరాఫ్, అది హత్యారాజ్యాలు కేరాఫ్ పులివెందుల. ఆ రోజు మైన్స్లో బెరైటీస్లో కూడా అప్పుడుండే ఒక బలహీన వర్గాల నాయకుడిని కూడా చంపించింది మీరు కాదా? ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అప్రతిఘటంగా హత్యా రాజకీయాలు చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి, మీరు ఈ ప్రభుత్వం మీద ఆరోపణలు చేయటం అంటే ఆకాశం మీద ఉమ్మేసినట్టే, అది తిరిగి నీ ముఖం మీద పడుతుందనేటువంటి ఆలోచన గుర్తుంచుకో. ఏమనుకుంటున్నారంటే మీరు నేనేం చేసినా చెల్లుతుందంటారు. 100 గొడ్లు తిన్న రాబందువు కూడా ఏదో ఒక రోజు చిన్న గాలివాన కూడా పోతుందన్న చందంగా 5 సంవత్సరాలు నువ్వు చేసిన అరాచకత్వానికి విసిగి వేసారిన జనం ఈ దుర్మార్గుడ పరిపాలన ఇక చూడలేము. ఇలాంటి దుర్మార్గుడు రాష్ట్రంలో అధికారంలో ఉంటే ప్రజా వ్యవస్థలన్నీ నాశనం అయిపోయినాయి, కనీసం ప్రజలకి బ్రతకలేరు. కాబట్టి ఇక్కడి నుంచి పంపించాలి, అధికారం నుంచి పంపించాలి, ఈ చైర్లో కూర్చొని అర్హత లేదని నీకు 11 సీట్లకు పరిమితం చేస్తే ఇంకా బుద్ధి లేకుండా ప్రతిపక్ష నాయకుడు హోదా లేకపోయినా రాకపోయినా నాకు 900 మంది సెక్యూరిటీ ఇవ్వమంటావు. ఎవడు సొమ్మని? 986 మంది భద్రతతో అనూహ్యంగా ఎవరికి లేనటువంటి భారతదేశంలో లేనటువంటి సెక్యూరిటీ ప్రధానమంత్రికి కూడా లేదు నీ అంత సెక్యూరిటీ. ఆ రోజు వందల కోట్ల రూపాయలు నీ సెక్యూరిటీకి, 5 సంవత్సరాలు 296 కోట్ల రూపాయలు సెక్యూరిటీకి ప్రత్యేకించి ఆ స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్ అని పెట్టుకొని దానికి దుర్వినియోగం చేసిన పరిస్థితి. నీ హత్యా రాజకీయాలను జనం అర్థం చేసుకున్నారు. డాక్టర్ సుధాకర్ని చంపించావు. అనేక మంది ఎస్సీ లీడర్లు మాట్లాడితే ఏదైనా విషయం చెబితే మాస్ కావాలని కొడితే వాళ్ళని చంపించావు.
కడపలో ప్రొద్దుటూరు పోరుమామిళ్ళు అనుకుంటాను, ప్రొద్దుటూరులో ఒక బీసీ నాయకుడిని చంపించావు. ఇవన్నీ మీరు చేసి ఇవాళ నన్ను అంతమొందించడానికి ప్రయత్నం చేస్తున్నారంటే అంతమొందించే రాజకీయాలు YCP వి. అది జగన్మోహన్ రెడ్డికి వెన్నతో పెట్టిన విద్య. సొంత చిన్నాన్నను చంపి ఈ రోజు కూడా పశ్చాత్తాపం లేకుండా నీ చెల్లెళ్ళు, నీ తోడబుట్టిన చెల్లెలు, చనిపోయినటువంటి నీ చిన్నాన్న కూతురు డాక్టర్ సునీత గారు ఈరోజు అరో రామచంద్ర మా చిన్నాన్న చంపేశారు, దానికి ఒక మళ్ళీ తెలియజేయండి, వాస్తవాలు చెప్పండి, దుర్మార్గులు శిక్షించంటే హత్య చేసినటువంటి నీ సోదరులను కాపాడుకుంటానికి ప్రయత్నం చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ chandrababu naidu గారి మీద ఆరోపణలు చేయటం అంటే, లేదా తెలుగుదేశం పార్టీ మీద ఆరోపణలు చేయటం అంటే ప్రజలు అసహించుకుంటారంటే ఇంగిత జ్ఞానం కూడా లేదు. ఇలాగే మాట్లాడితే ఉన్న 11 సీట్లు కాదు కదా, కనీసం ఆంధ్రప్రదేశ్లో నిలవ నీడు కూడా ఉండకుండా జనం తరిమి కొడతారు. ఆయన అన్నాడు స్పీకర్గా ఉండి, స్పీకర్ కాకముందు మన అయ్యన్న పాత్రుడు గారు, ఆ పాము చచ్చిపోలేదు, పాము చచ్చిందాకా కొట్టాలని. దాని అర్థం ఏంటంటే నిన్ను చంపమని కాదు, నీ భావజాలం, నీ ఆలోచన, నీ మనస్తత్వం, నీ క్రికెట్ పాలిటిక్స్, నువ్వేదైతే జనాన్ని ఎడ్యుకేట్ మిస్లీడ్ చేయాలనుకుంటున్నావో, మెస్మరైజ్ చేయాలనుకుంటున్నావో, ప్రజలను పాయిజనస్ చేయాలనుకుంటున్నావో, నీ ఆలోచన విధానాన్ని చంపేయాలన్నాడు. మేము వ్యక్తిగత హత్యలకు కానీ, వ్యక్తిగత హింసకు కానీ తెలుగుదేశం పార్టీ కానీ, తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ సిద్ధంగా లేరు, అలాంటి ఆలోచన లేదు. కాకపోతే ఒకే ఒకటి, నీ అభిప్రాయాలు, నీ ఆలోచన ఎగ్జిస్ట్ అయితే ఆంధ్రప్రదేశ్ మరలా తిరిగి ఒక అగ్నిగుండంలాగా తయారవుతుంది. నేను అంటున్నాను, మీరు కావాలని ఈ ప్రభుత్వాన్ని అబాసపాలు చేయటానికి ఒక కుట్ర చేస్తున్నారు. ఈ ప్రభుత్వాన్ని ప్రమాదపు అంచుల్లో నెట్టడానికి, ప్రజలను ఒక తిరుగుబాటు ఆలోచన చేపించడానికి ఏదో జరుగుతుంది. అపోత కల్పనలతో, ఈ యొక్క సోషల్ మీడియాలో ఫేక్ ప్రకటనలతో, ఫేక్ ఆలోచనలతోటి ముందుకు తీసుకెళ్ళి రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించాలని మీరు చేస్తున్నారు. కానీ ప్రజలందరూ కూడా ఇవాళ chandrababu naidu గారి యొక్క సారథ్యంలో ఉచిత ఇసుక ఇస్తున్నాం. నువ్వు ట్రాక్టర్కి 8,000 తీసుకున్నావు, ఇవాళ ఉచిత ఇసుక, ఓన్లీ ట్రాన్స్పోర్ట్ ఖర్చు. అది కూడా రేపు సచివాలయాల నుంచే ఆ ఉచిత ఇసుక విధానాన్ని తీసుకొచ్చి అది అందింది వినియోగదారుడికి అన్న తర్వాతనే ఆ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కూడా ఇవ్వమనేటువంటి ఒక ప్రత్యేక ప్రతిపాదన కూడా chandrababu naidu గారు పెట్టున్నారు. ఇవాళ నిన్నటి నుంచి అధికారులతో ఒక రివ్యూ మీటింగ్స్ పెడుతున్నారు, ఏం చేయాలి, రాష్ట్రాన్ని ఎలా బాగుపరుచుకోవాలని. కాబట్టి హత్యా రాజకీయాలకి పేటెంటు జగన్మోహన్ రెడ్డి గారు, హత్యా రాజకీయాలకు పేటెంటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, హత్యా రాజకీయాలకు కేరాఫ్ పులివెందుల కడప జిల్లా. ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి కూడా నాటి మహనీయుడు ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి నేటి ముఖ్యమంత్రి chandrababu naidu గారి దగ్గర ఆలోచన చేయటానికే ఆలోచనే రానటువంటి ఒక ప్రజాస్వామికవాదులుగా, ఒక డెమోక్రటిక్ యాటిట్యూడ్ కలిగిన నాయకులు తెలుగుదేశం పార్టీ నాయకులను చలవిస్తూ, ఇలాంటి అబద్ధపు ఆలోచనతో, అభూత కల్పనతో ఈ రాష్ట్ర ప్రజలను మోసం చేయాలనుకుంటే వచ్చిన 11 సీట్లు కూడా దిక్కుండదు. మరలా తమరు ఈ ప్రజా జీవితం లేకుండా ఆంధ్రప్రదేశ్ ప్రజలు మిమ్మల్ని తరిమి కొడతారని సెలవిస్తూ, ఇది ప్రజాప్రభుత్వం, బడుగు బలహీన వర్గాల ప్రభుత్వం. ఈ ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలన్నటువంటి ఆలోచనతో ముందుకెళ్తున్న ప్రభుత్వం. ఈ ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని అత్యంత అద్భుతంగా అభివృద్ధి చేసి భారతదేశంలో ఒక అగ్రగామి రాష్ట్రంగా ఉంచాలనుకున్నటువంటి ఆలోచనతో ముందుకెళ్తున్నటువంటి కూటమి ప్రభుత్వం. ఈ ప్రభుత్వం మీద అవాకులు చవాకులు పేలితే ప్రజలు నీ ముఖం మీద ఉమ్మేయటం ఖాయమని తెలియజేస్తున్నాను. Thank you అనండాలి.